తెలుగుదేశం పార్టీ అధికారం మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు సుమారు దాదాపు నాలుగున్నర మందికి నామినేటెడ్ పోస్టులు కల్పించడం జరిగింది కార్పొరేషన్లో డైరెక్టర్లో రకరకాల కార్పొరేషన్ సౌకర్యాలు కల్పిస్తూ ఆ క్రీడానికి సంబంధించిన వాళ్ళని ఆ కార్పొరేషన్ కార్పొరేషన్లో డైరెక్టర్గా అర్థం చేస్తూ అకామిడేట్ చేస్తూ రావడం జరిగింది మన వాల్మీకి సంఘం చైర్మన్గా నిర్మించిన తర్వాత మరి మన పొత్తుడికి సంబంధించిన నూలబోతుల నాగరాజు గారిని వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా నిర్మించడం జరిగింది అందుకు ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కొన్ని అవకాశాలు పొద్దుటూ కల్పించాల్సిందిలో కోతున్నాం మరి నాగరాజు గారు సుమారుగా ఒక ఏడేది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు క్రియాశీలకంగా పాల్గొంటూ అంత ప్రతి దాంట్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంటాడు డబ్బు కూడా పోగొట్టుకున్నాడు పోగొట్టుకున్నాడు కాబట్టి ఏదో ఇది ఈరోజు డైరెక్టర్ స్థాయి నుంచి ఇంకా భవిష్యత్తులో ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటామంటే మేము కూడా అన్ని రకాల సహకారం అందిస్తాం ఇంతవరకు మేము ఎవరు మన పార్టీలోకి వచ్చినా కూడా పూర్తిగా సహకారం అందిస్తూ అందరినీ కొంతమందిని ఉన్నత స్థానాలు కూడా చేర్చడం జరిగింది దాంట్లో భాగంగానే నాగరాజు కూడా పార్టీ పరంగా అన్ని విషయాలలో ప్రాధాన్యత కల్పిస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయనను కూడా సమావేశానికి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి ఇంకా నాగరాజు కొంచెం ఉన్నతమైన తప్పక కల్పిస్తాము ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటుంది గతం పార్ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిరి నియంతృత్వం ఉండదు మాకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటాయి నా దగ్గర ఉండబడిన గత గతంలో ఈ నలభై సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వేచ్ఛను కల్పించినాము వారి వారి ఇష్టాల ప్రకారము వాడు ఏ రకమైన వ్యాపారాలు చేసుకోవచ్చు ఏ రా పార్టీ కార్యక్రమాలు కార్యక్రమాలైన చేసుకోవచ్చు చేసుకోవచ్చు కాబట్టి నాగరాజు కూడా ఆయన వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చిన తర్వాత ఆయన కార్యక్రమాలు ఏదైనా చేసుకునే వారికి మనం పార్టీ తప్పకునే అవకాశం కల్పిస్తుంది మొదటిలో మరి అన్ని రకాలైన ఆయన ఆయన పార్టీ ప్రతినిధిగా గుర్తించి అన్ని కార్యక్రమాలతో మంచి అవకాశాలు కల్పించి భవిష్యత్తులో ఇంకా ఉన్నత తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో కష్టపడి పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తగిన గుర్తింపు ఇచ్చి పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ కూడా సంస్థిత న్యాయ న్యాయం ఉద్దేశంతో అండ్ వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ గా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పల్ల శ్రీనివాసరావు గారికి మా శాసనసభ్యులు శ్రీవరదారెడ్డి గారికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు సముచితమైన స్థానం ఇస్తున్నాం ఇప్పుడే కూడా ఈ ఈ ఈ నియమించిన ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగిన నియామకంలో యాభై శాతం బలహీన వర్గాలకు బీసీలకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ప్రొద్దు నియోజకవర్గాన్ని గుర్తించి బీసీకి వర్గానికి చెందిన ఒకటి నాగరాజు గారికి ఈ పదవి ఇచ్చేందుకు మరొకసారి చంద్రబాబు గారికి లోకేష్ గారికి వరద గారికి ధన్యవాదాలు తెలియజేస్తా నాకు రాష్ట్రంలో వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్ట్ ఇచ్చేందుకు మా అధినాయకుడు చంద్రబాబు గారికి అలాగే యువ నాయకుడు లోకేష్ గారికి తెలియజేసుకుంటూ అలాగే ఈ అవకాశం కల్పించినందుకు కృషి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు సురేష్ నాయుడు గారు మా రా మా రాజకీయ గురు అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అలాగే ముత్తారు గారికి కొన్నారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేకుండా తెలుగుదేశం పార్టీ వచ్చేదానికి మేము కష్టం చేయలే ఒక యుద్ధం చేసాం గత ఐదు ఐదు సంవత్సరాలు తెలుగు పనిచేయడం జరిగింది తెలుగుతో రాష్ట్ర అధికార ప్రతినిధిగా కానీ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఎట్లుందంటే బయటకు వచ్చే అరెస్టులు ఇంటి అంటే గృహ నిర్బంధం ఇంకా ఏమన్నా మనం ధర్నాలు చేస్తే కేసులు రిమాండ్లు ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలుగు యువతలో ఉన్నటువంటి సభ్యులందరినీ గుర్తించి కష్టానికి ప్రతిఫలం ఇస్తామంటూ అంతేకాకుండా బీసీలలో ఎవరైతే పార్టీ కష్టపడినారో పార్టీ కోసం పని పనిచేస్తారో జైల్లో ఉండే వాళ్ళు పార్టీ మనం కోసము కష్టపడిన వాళ్ళందరికీ గుర్తింపిస్తూ ఆ భాగంలో భాగంగా నాకు ఈరోజు డైరెక్టర్ పదవి ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది కానీ నేను డైరెక్ట్ పదవి ఇలాగా చూడడం లేదు నా బాధ్యత చూస్తున్నా ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు వాల్మీకి బోయలు మా కుల బంధువులందరూ దాదాపు అరవై లక్షల మంది ఉన్నారు చాలా మంది అక్కడికి స్థాయిలో ఉన్నారు వాళ్ళందరూ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పదై మంది డైటర్లు నియమించడం జరిగింది వాళ్ళందరి అభివృద్ధి కోసము ఆర్థికంగా అభివృద్ధి చెందాలని విజ్ఞాపరంగా అభివృద్ధి చెందడానికి నా సాయశక్తుల అభివృద్ధి చేస్తానని మా చంద్రబాబు గారికి అలాగే మా ఎమ్మెల్యే గారికి మాట ఇస్తూ ఈ అవకాశం కల్పించాం మా ఎమ్మెల్యే గారికి మరోసారి విధంగా తెలియజేసినట్టు ఒక చాలా